హాయ్ దోస్తులు, welcome to Rfc. ఈరోజు మన ఆర్ఎఫ్సిలో వెజ్ స్పెషల్ వచ్చేసి బెండకాయలు. తెలుసుగా లేత ఎట్లున్నాయో. ఈ బెండకాయ ఎందుకంటే కొంచెం పొగిడినట్టు ఆడవాళ్ళ చేతి వేలతో పోల్చిరు కాబట్టి ఇట్లా కొంచెం అది ఎక్కువ. దానికోసమని మనం బుల్లేట్ బెండకాయ ఫ్రై చేస్తున్నాం. ఇది బేసన్ తోటి అంటే శనగపిండితోటి చేస్తాం. చాలా డిఫరెంట్ ఐటమ్. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇవి ఎట్లా కట్ చేసుకోవాలి, ఎట్లా చేద్దాం అనేది మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కావాల్సిన పదార్థాలు ముందుగా ఉప్పు, పసుపు, మిర్చి పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి, గరం మసాలా, అలాగే మనకు ఆవాలు, జీలకర్ర, బేసన్ నేను చెప్పాను కదా శనగపిండి. మనకు హాఫ్ కేజీ బెండకాయలు తీసుకుంటే 300 గ్రాముల టమాటాలు తీసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చీలు, కొద్దిగా కొత్తిమీర, కొద్ది తగినంత మనకు కరివేపాకు. వీటితో ఎట్లా చేయాలి, ఎట్లా కట్ చేసుకోవాలని చూపెడతా. దీంతో పాటుగా మనకు ఒక 2 ఉల్లిగడ్డలు మీడియం సైజు పడతాయి. ఓకే, మనం బుల్లెట్ సైజ్ అంటే బుల్లెట్ సైజే కట్ చేసుకోవాలి. ఇట్లా ఒకదాన్ని మూడు మూడు వేసేసి దీనికి ఇట్లా ఘాటు పెట్టాల్సి ఉంటుంది, అంతే. అన్నీ నేను ఇట్లనే కట్ చేస్తా. ఇప్పుడు ముందుగా మనం ఆ బుల్లెట్ లాగా కట్ చేసుకున్న బెండకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని బేసన్ అంటే శనగపిండిలో మనం వేయించుకొని పక్కన పెట్టుకుందాం. 2 పావులు అంటే ఒక 100 ml లోపు పోసుకున్నా. ఓకే, మనకు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనకు 2 నిమిషాలు వేగింది. చిటికెడు ఉప్పు అంటే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి కంపల్సరీ. అలాగే చిటికెడు గరం మసాలా, అలాగే చిటికెడు మిర్చి పౌడర్ హాఫ్ టీ స్పూన్, బెండకాయలకు సరిపోయేంత మాత్రమే. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, మనకు 4 నుంచి 5 నిమిషాలు బెండకాయల మాయిశ్చర్ అంతా వేయింది. చూసారు కదా, మగ్గినట్టు అవుతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బేసన్ ఏదైతే ఉంటుందో శనగపిండి మొత్తం పోసి మంచిగా వేయించుకోవాలి. ఇక శనగపిండి నేనైతే ఒక కప్పు తీసుకున్నా. ఓకే, దీన్ని మంచిగా అన్నిట్లో పట్టియాలి. ఇదే హీట్ మీద ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టుకుని వేయించుకున్న బుల్లెట్ బెండకాయలు అయితే రెడీ అయినాయి. వీటిని మనం ఒక షిఫ్ట్ చేసుకోవాలి. ఓకే, మనకైతే బెండకాయలు ఫ్రై అయిపోయినాయి. మళ్ళీ ఆయిల్ పోసుకొని ప్రాసెస్ అంటే కర్రీలాగా మనం ఏదైతే వేయాలో అది చేసిన తర్వాత మళ్ళీ ఆ బెండకాయలు అందులో వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎంతెంత క్వాంటిటీ తీసుకున్నానో ఎంతెంత ఎత్తానో చూడు ఒకసారి.
ఆయిల్ హీట్ అయింది. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం చిటపట అనగానే నాలుగు పచ్చిమిర్చిలు చిన్నగా కట్ చేసుకుని వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు. ఓకే, మనకు కరివేపాకు అవన్నీ వేగినాయి కదా. మీడియం సైజ్ రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకుని వేసుకున్నాం. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఓకే, మనకు ఉల్లిపాయ అయితే వేగింది. వెజ్లో క్రేజీ క్రేజీ ఫుడ్స్ ఉంటాయి. మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. ఓకే, మనకి పూర్తిగా లైట్ గోల్డెన్ కాదు, ఫుల్ గోల్డ్ అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన 1 టేబుల్ స్పూన్. ఓకే, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. ఇప్పుడైతే మనం హాఫ్ కేజీకి 300 గ్రాముల టమాటోలు తీసుకున్నాం. ఈ టమాటోలు కూడా మంచిగా మగ్గాలంటే మనం ఉప్పు, పసుపు, మిర్చి పౌడర్ ఇప్పుడు వేసుకోవాలి. ఈ టమాటోలు మగ్గాలంటే మనం ఏం చేయాలి? 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పసుపు కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. వెజ్లో ఫుల్ టీ స్పూన్ వేసిన. ఇప్పుడు ఈ టమాటోలు పూర్తిగా మగ్గనిద్దాం మంచిగా. టమాటో మనకు మంచిగా మగ్గాలి కాబట్టి గ్రేవీ కావాలి. దానికోసం డక్కన పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది మనకు. ఓకే, మనకైతే 5 నిమిషాలు అయింది కాబట్టి టమాటో మగ్గి ఉంటుంది. దీంట్లో కారపొడి వేసుకోవాలి, అన్నీ వేసుకున్నాం. మిర్చి పౌడర్ వేసుకొని కొద్దిగా కలిపి ఆ బెండకాయలు వేసుకుంటే మనకు రెడీ అవుతుంది. మనకైతే టమాటో మగ్గింది, మెత్తగా అయింది. ఇంకొక 10% ఉడకాలి కాబట్టి మనం ఇప్పుడే మిర్చి పౌడర్ వేసుకుంటే మంచిగా కలిసిపోతుంది. 3 టీ స్పూన్లు, ఒక 1.5 టేబుల్ స్పూన్ అంతా మనం మిర్చి పౌడర్ వేసుకోవాలి. టమాటో పులుపుకు సరిపోయేంత వేసుకోవాలి, ఎందుకంటే మనం బెండకాయలకు సరిపోయేంత ఉప్పు, మిర్చి పౌడర్ అన్నీ వేసినాం. మీరు చూసిరు కదా. ఇది మంచి గ్రేవీ కానీ, గ్రేవీ ఒక 2 నిమిషాలు మంచిగా మగ్గితే మనం బుల్లెట్ బెండకాయ ఫ్రై చేసేద్దాం. ఓకే దోస్తులు, చూసారు కదా, మంచి గ్రేవీ అయింది. మనం ఈ బెండకాయలు కూడా ఒక 2 నిమిషాలు ఉడికియాలి కాబట్టి ఈ బేసన్ బెండకాయల్ని మొత్తం ఇందులో వేసుకొని లైట్గా కలుపుతూ ఉండాలి. ఇందులో బేసన్ ఉంటుంది కాబట్టి కొంచెం టైట్ అవుతూ ఉంటుంది. అందుకే గ్రేవీ కొంచెం ఎక్కువనే ఉండేటట్టు చూసుకోవాలి ఫస్టే. తక్కువ గ్రేవీ అయితే మరీ డ్రై అవుతుంది, తినడం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెడదాం. మళ్ళీ మనకు ఒక 4 నిమిషాలు అయింది. మొత్తం ఒక 15 నిమిషాలు పట్టింది కాబట్టి కంప్లీట్గా రెడీ అయినట్టే. ఇంకొక 2 నిమిషాలు డ్రై కావాలి ఇది. చూసారు కదా, బుల్లెట్ బెండకాయ ఫ్రై అంటే ఇట్లా ఉంటుంది అన్నమాట. కొద్దిగా వెజ్లో కసూరి మేతి కలిపితేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసి కొత్తిమీర వేసేసి ఇక. ఓకే, మనకైతే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఖరిగా కొత్తిమీర గార్నిష్ చేస్తే మనకు వంట అనేది ఫినిషింగ్ టచ్ అన్నమాట ఇది.
ఓకే దోస్తులు, మనకైతే బుల్లెట్ బెండకాయ ఫ్రై రెడీ అయింది. చూసారు కదా, ఇది చపాతీలోకి దేంట్లో కూడా మస్తు ఉంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. మొత్తం స్మూత్ ఉడికిపోయింది. దోస్తులు చూసారు కదా, బుల్లేట్ బెండకాయ ఫ్రై చాలా అంటే చాలా బాగా వచ్చింది బేసన్ తోటి. నేను చెప్పిన కొలతలతో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఊరికే ఒకేలా కాకుండా డిఫరెంట్ ఐటమ్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఆల్ ఆప్షన్ ఎంచుకుంటే మీకు తదుపరి వీడియోలు కూడా నోటిఫికేషన్ వస్తాయి. మళ్ళీ మంచి పెద్ద నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బై బాయ్.